జెరుబ్బబెలు ఇతడు షయల్తీయేలు కుమారుడు. మొట్టమొదటిగా సొలొమోను గారి ద్వారా కట్టినటువంటి యెరూషలేము దేవాలయం శిథిలమైనది. తరువాత దేవుని బిడ్డలు బబులోను చెరకు వెళ్ళిపోయినప్పుడు డెబ్బై సంవత్సరముల తర్వాత దేవుడు ఇచ్చిన వాగ్దానం ప్రకారం కొంతమంది అక్కడ నుండి తిరిగి వచ్చేస్తున్నారు. వీరిలో జెరుబ్బబెలు ఒకడు. ఈ జెరుబ్బబెలు మరియు యెహోషువ యెరూషలేము దేవాలయాన్ని తిరిగి నిర్మించడంలో ప్రధాన పాత్ర పోషించారు. కొన్ని కారణాల వలన మందిరం యొక్క నిర్మాణం మధ్యలో ఆగిపోయింది. ఆ సందర్భంలో దేవుడు జెకర్యాని మరియు హగ్గయి అను దైవజనుణ్ణి ప్రేరేపించి వారి దగ్గరకు పంపించి వారిని హెచ్చరించి యెరూషలేము మందిరాన్ని తిరిగి కట్టడానికి పురికొల్పారు. ఈ విధముగా యెరూషలేము మందిరము జెరుబ్బబెలు చేత తిరిగి నిర్మించబడింది. ఎజ్రా మూడవ అధ్యాయం రెండవ వచనం మరియు హగ్గయి ఒకటవ అధ్యాయం ఒకటి పన్నెండు పద్నాలుగు పదిహేను వచనాలలో ఈ జెరుబ్బబెలు గురించి వివరించబడింది. దేవుడు అతి సామాన్యమైనటువంటి వ్యక్తులను కూడా తన యొక్క కార్యముల కొరకు ఏ విధంగా వాడుకుంటాడు అనే దానికి ఈ జెరుబ్బబెలు యొక్క జీవితం మనకు మాదిరికరముగా కనిపిస్తుంది.